The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు అపహాస్య పాలవుతున్నాయి. ప్రజల సమస్యలు పరిష్కారం, వాటి మీద జరగాల్సిన చర్చలు పక్కన పెట్టి పూర్వం రాజులను ప్రసన్నం చేసుకోవడం కోసం కవులు కానీ కళాకారులు కానీ వేరే వాళ్ళు ఎవరైనా ఎలా పొగడ్తలతో ముంచెత్తేవాళ్ళు, పొగడ్తలతో ముంచెత్తి రాజులను ప్రసన్నం చేసుకుని తమకు కావలసినటువంటి లబ్ధి పొందేవాళ్ళు, అదే తీరు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో జరుగుతుంది. గత విభజన తర్వాత ఉమ్మడి రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఈ తీరు మరింత ఎక్కువైంది అన్న విమర్శలు పెద్ద ఎత్తున ఉన్నాయి. అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలంటే సామాన్య ప్రజలు ఎంతో ఆసక్తి కనపరిచేవారు. అర్థవంతమైన చర్చలకు అవి అద్దం పట్టే విధంగా నిర్వహించేవాళ్ళు. పెద్ద పెద్ద నాయకులు, అన్ని పార్టీల నాయకులు ప్రజల సమస్యల మీద మాట్లాడడానికి, చర్చించడానికి ఎంతో సమయాన్ని కేటాయించేవాళ్ళు. ఆ సమస్యలు ఒక కొలిక్కి తీసుకొచ్చి పరిష్కార దిశగా ప్రభుత్వం అడుగులు వేసే దానికి అందరూ కృషి చేసేవాళ్ళు. ఆ విధంగా సభను నిర్వహించేవాళ్ళు. ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు ప్రజల స్వరాన్ని వినిపించడానికి శాయశక్తుల ప్రయత్నాలు చేసేవాళ్ళు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి సభ్యులు మాట్లాడకుండా ఉండాలన్న దిశగా అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు వ్యవహరించిన సందర్భాలు ఉమ్మడి రాష్ట్రంలో లేవనే చర్చ కూడా ఉంది. అందువల్లే నాడు అసెంబ్లీ సమావేశాలు ఎంతో ఆసక్తికరంగా జరిగేవి. వీటిని చూడ్డానికి సామాన్య ప్రజలు చాలా ఆసక్తి చూపించేవాళ్ళు. ఒకవేళ అవి టెలికాస్ట్ అయితే దూరదర్శన్లోనో టీవీల్లో టెలికాస్ట్ అయితే వాటిని చూడ్డానికి కూడా చాలామంది ఉత్సాహం చూపించేవాళ్ళు. మా నాయకుడు, మా పార్టీ నాయకులు ఎలా మాట్లాడుతున్నారు, ఏ ప్రజల సమస్యల మీద మాట్లాడుతున్నారు, ఆ చర్చలు ఎలా ఉంటున్నాయి, ఫలప్రదంగా ఉంటున్నాయా లేకపోతే నిరర్ధకంగా జరుగుతున్నాయా, సమయం వృధా చేస్తున్నారా, ఇట్లాంటి విషయాలన్నీ కామన్ పీపుల్ అంతా చర్చించుకునేవాళ్ళు. అందువల్ల ఎంతో ఆసక్తికరంగా జరిపించేవారు. ఆ బాధ్యతని ఎప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో నాటి రాజకీయ నాయకులు, నాటి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు విస్మరించలేదన్న చర్చ కూడా ఉంది. ఇది 1999 2004 మధ్య కాలంలో అయితే వాటికి కొంతమేరకు బ్రేకులు పడ్డాయి.
అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సీఎంగా ఉన్నప్పుడు ఉన్న చంద్రబాబు నాయుడు ప్రతిపక్షం ఆ గొంతును నొక్కే ప్రయత్నం చేశారన్న విమర్శలు కూడా అప్పుడు వినిపించాయి. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, ఆ పార్టీ ఎమ్మెల్యేలు కానీ, ఫ్లోర్ లీడర్స్ మాట్లాడే సమయంలో మైకులు కట్ చేయడము, సరైన విధంగా సమయం కేటాయించలేదన్న విమర్శలు కూడా అప్పుడు నాటి ప్రభుత్వం పైన వినిపించాయి. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో సజావుగా అసెంబ్లీ సమావేశాలు జరిపించడానికి ప్రయత్నాలు చేశారన్న చర్చ కూడా ఉంది. ప్రతిపక్షానికి మెరుగైన సమయం కేటాయిస్తూ ప్రజల సమస్యలు సభ దృష్టికి వచ్చే విధంగా వ్యవహరించారన్న చర్చ కూడా ఉంది. తర్వాత 2014 వరకు కొన్ని అక్కడక్కడ ఒడిదుడుకులు ఉన్నా కానీ సభను నిర్వహించడంలో చాలా ఉన్నతంగా వ్యవహరించేవాళ్ళు, సుదీర్ఘమైనటువంటి చర్చలు జరిపేవాళ్ళు, ప్రజల సమస్యల మీద వాళ్ళు సభలో పట్టుబట్టేవాళ్ళు. ఒక పక్క సీరియస్గా డిస్కషన్లు చేస్తూనే మరోవైపు హ్యూమరస్గా చలోక్తులు వేసుకుంటూ, జోకులు వేసుకుంటూ సభను సజావుగా అన్ని రకాలుగా అన్ని సమస్యలకు పరిష్కార దిశగా నడిపించేవారన్న చర్చ కూడా ఉంది. అయితే ఉమ్మడి రాష్ట్రం నుంచి విభజన తర్వాత 2014 తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఈ ధోరణి మారింది. ఇలాంటి చర్చలకు అసెంబ్లీలో అవకాశం లేకుండా పోయింది. ప్రతిపక్షం ప్రజల గొంతును వినిపించడానికి ప్రయత్నం చేస్తే వాళ్లకు సరైన సమయం కేటాయించకుండా మైకులు కట్ చేస్తూ ప్రజల సమస్యలు సభ దృష్టికి తీసుకురావడానికి అడ్డంకులు వేసిందన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపించాయి. తొలినాళ్లలో హైదరాబాద్లో జరిగినటువంటి, అంటే అప్పటికి అమరావతికి రాష్ట్ర ప్రభుత్వ పాలన రాకముందు జరిగినటువంటి సమావేశాల్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీకి సమయం కేటాయిస్తున్నట్టే చెప్తూనే మైకు కట్ చేసేవాళ్ళు, చర్చలు జరుపుతున్నట్టు చెప్తూనే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మైకులు కట్ చేయడము, సమయం తక్కువగా కేటాయించడం చేసేవాళ్ళు అన్న విమర్శలు కూడా ఉన్నాయి. ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ సభ్యులు ఎవరన్నా లేచి మాట్లాడుతున్నప్పుడు ఈ విధంగా సమయాన్ని కట్ చేయడము, సమయాన్ని తగ్గించడం, మైకులు కట్ చేయడము, తర్వాత అధికార పక్షంలో ఉన్నటువంటి సభ్యులకు సమయాన్ని కేటాయించి ఒక ప్రతిపక్ష సభ్యుడు మాట్లాడితే 5-6 మంది అధికార పక్ష సభ్యులతో మాట్లాడించి కౌంటర్లు ఇప్పించేవాళ్ళు అన్న విమర్శలు కూడా అప్పుడు సీఎం చంద్రబాబు ప్రభుత్వం మూటగట్టుకుంది. అయితే ఈ తీరు 2019 తర్వాత ఇంకొంచెం ఎక్కువైంది అన్న విమర్శలు కూడా ఉన్నాయి. అప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ఇదే వ్యవహారాన్ని కాస్త తీవ్రతరం చేసిందన్న విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే అంతకుముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు టీడీపీ ప్రభుత్వం సభను నిర్వహించిన విధానం వాళ్ళు ఆదర్శంగా తీసుకున్నట్టుగా వాళ్ళు చెప్తూనే సటైరికల్గా వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ మీద విమర్శలు చేస్తూనే అదే రకమైన ధోరణిని వ్యవహరించారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ సభ్యులకు కానీ చంద్రబాబుకు కానీ సరైన సమయం కేటాయించింది లేదు, మాట్లాడుతున్న సందర్భంలో మైకులు కట్ చేశారన్న విమర్శలు కూడా వైసీపీ ప్రభుత్వం మీద వచ్చాయి. ఇదే ధోరణి ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. అందువల్ల పోయినసారి అంటే 2019లో కొద్ది రోజులు అసెంబ్లీకి వచ్చినటువంటి టీడీపీ ఆ పార్టీ నేత చంద్రబాబు నాయుడు ఇలాంటి అవమానాలు తట్టుకోలేకనే ఆయన అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయారు. తర్వాత ఆయన ప్రజల్లో ఉండడానికే ప్రయత్నాలు చేశారు. అంతకుముందు 2014లో కూడా ఇదే తీరు తెరపైకి వచ్చింది. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తనకు సమయం కేటాయించడం లేదు, ఎంత వెయిట్ చేసినా కూడా మైక్ కట్ చేస్తున్నారు అన్న అవమానాల నుంచి తట్టుకోలేక, పాదయాత్రకు నడుం బిగించాడు, ప్రజల్లో ఉండడానికి ఆయన నిర్ణయించుకున్నాడు అన్న చర్చ కూడా ఉంది. అయితే 2024 తర్వాత ఈ పరిస్థితులు మరి తీవ్రమయ్యాయి. వీటిని తట్టుకోలేకనే వైసీపీ అసెంబ్లీకి రావడం లేదు, కావాలనే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ప్రజల గొంతును సభలో వినిపించడానికి అవకాశం ఇవ్వడం లేదు అని బయట నుంచి విమర్శలు గుప్పిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అసెంబ్లీకి వెళితే, సభకు వెళితే సరైన సమయం కేటాయిస్తే మేము ప్రజల సమస్యలు సభలో చెప్పడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వడానికే నిరాకరించినటువంటి కూటమి ప్రభుత్వం సమయం ఇస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాము అని ఆయన బహిరంగంగానే ఇప్పటికి చాలాసార్లు చెప్పారు. అంటే టోటల్గా ఒకప్పుడు ఎంత హుందాగా, ఎంతో సుదీర్ఘంగా, ఎంతో ఆసక్తికరంగా జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల నుంచి ఇప్పుడు అతి దారుణమైన పరిస్థితులకి అసెంబ్లీ సమావేశాలు నెట్టబడ్డాయి, తీసుకొచ్చారు. ఆ రకమైన ధోరణిని ఎవరైతే ప్రభుత్వంలో ఉంటున్నారో వాళ్ళు అవలంబిస్తున్నారు. ప్రతిపక్షాలు ఎవరైతే ప్రతిపక్షంలో ఉంటున్నారో వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా అవమానాలకి గురి చేస్తున్నారు. ప్రజల సమస్యలు చట్టసభల్లో వినిపించకుండా అడ్డుకట్ట వేస్తున్నారన్న విమర్శలు అటు వైసీపీ మీద కానీ ఇటు టీడీపీ మీద కానీ కూటమి మీద పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. కేవలం రాజుల కాలంలో రాజులు ఎట్లా పొగడ్తలు చేయించుకునేవాళ్ళు అదే విధమైన ధోరణి ప్రజాస్వామ్యంలో చట్టసభలో అసెంబ్లీలో చేస్తున్నారు. అంటే ఆత్మస్థుతి పరనిందుగా అసెంబ్లీ సమావేశాలు మారిపోయాయి. ఎంతసేపటికి సీఎం చంద్రబాబుని పొగుడుకోవడము, పొగడ్తలతో ముంచెత్తడము, అలా పొగిడించుకోవడానికి చంద్రబాబు కానీ ఆ స్థానంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆసక్తి చూపడము, ఆ పొగడ్తలకు ఆయన ముచ్చటగా నవ్వుకోవడము, ఇలా చేస్తున్నారు. ప్రజల సమస్యలు, నిజమైన ప్రజల సమస్యలు చర్చకు రావడం లేదు, అవి పరిష్కారానికి నోచుకోవడం లేదు. కనీసం తాగునీటి సమస్య ఇప్పటికీ అలాగే ఉంది, వాటి మీద చర్చించింది లేదు. ఇటీవల చాలా చోట్ల అంతు చిక్కని మరణాలు చోటు చేసుకుంటున్నాయి. ఆ వ్యాధి ఎందుకు వచ్చిందో, ఎందుకు మరణాలు సంభవించినాయో అన్న విషయాన్ని ఇంతవరకు తేల్చలేదు. డయేరియాతో ప్రజలు జబ్బులు పడుతున్నారు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఇట్లాంటి సీరియస్ అంశాలు చాలా ఉన్నాయి. అయితే వీటి మీద అధికార పక్షం దృష్టి పెట్టట్లేదు. తమను తాము ఏదో సాధించేశామని, ఏదో చేశామని గొప్పలు చెప్పుకోవడానికి అసెంబ్లీ సమావేశాలు నిలయంగా మారుతున్నాయి, మారాయి, అలా పాలకులు వాటిని మార్చారు అన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి.